Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara present Ash ఐలాండ్లో ఉన్న సంగతి తెలిసిందే. అయినా మేడం ఈరోజు సంక్రాంతి సందర్భంగా ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అంటూ తన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. యాష్ ఐలాండ్లో అనేక వెకేషన్ ప్లేసెస్ అన్నింటినీ వీడియోస్ రూపంలో ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియాలో పెడుతూనే తన సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలుగు ప్రేక్షకులకు తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆవిడ ఫొటోస్ పెట్టి ఎడిట్ చేసిన సంక్రాంతి శుభాకాంక్షలు అని ఉన్న అనేక వీడియోస్ను కూడా ఈరోజు మేడం తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకోవడం జరిగింది. ఈరోజు ఆవిడ పెట్టిన ఫొటోస్తో పాటు ట్యాగ్ చేసుకున్న వీడియోస్కి సంబంధించిన ఫొటోస్ కూడా నేను ఇక్కడ పెడుతున్నాను. సో రక్షా మ్యామ్, రిషి సార్ ఇలా విడివిడిగా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పిన వాళ్ళని కలిపేసుకుని మనం వాళ్ళిద్దరూ మన సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పిన విషయాన్ని అయితే మనం ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాం అన్న సంగతి మనందరికీ కూడా తెలిసిందే. సో త్వరలోనే వాళ్ళిద్దరు కాంబోతో సరికొత్త సీరియల్ రావాలని, వాళ్ళిద్దరు ఆ సీరియల్లో భాగంగా నెక్స్ట్ ఇయర్ సంక్రాంతి శుభాకాంక్షలు మనకు తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Happy Sankranti to Raksha ma'am also. So ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.